Hello friends, welcome to Suji's VR Vlogs. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి sweet lassi. దానికోసం పెరుగు, ఐస్ క్యూబ్స్, నెక్స్ట్ ఇక్కడ ఇలాచీ పౌడర్, షుగర్, బాదం పప్పులు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసేసుకుందాం. ఇందులో గడ్డ పెరుగు మనం ఒక 2 స్పూన్స్ వరకు వేసుకుందాం. ఈ సమ్మర్ సీజన్లో ఈ lassi తాగితే చాలా బాగుంటుందండి. సో ఇక్కడైతే నేను 2 స్పూన్స్ వరకు పెరిగేసుకున్నాను ఈ మిక్సీ జార్లో. నెక్స్ట్ ఇక్కడ ఐస్ క్యూబ్స్ కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి షుగర్ వేసుకోవాలి. మనం 2 స్పూన్స్ పెరిగేసుకున్నాం కాబట్టి 2 స్పూన్స్ వరకు షుగర్ యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి కొంచెం ఇలాచీ కూడా యాడ్ చేసేసుకుందాం. సో కొంచెం అయితే సరిపోతుంది మనకి. సో ఇప్పుడైతే నేనైతే ఇక్కడ మిక్సీ జార్ తీసుకున్నారు, మీరు జ్యూస్ జార్ అయినా తీసుకోవచ్చు. దీన్ని అయితే ఫస్ట్ మిక్సీ పట్టేసుకుందాం. సో ఇక్కడైతే నేను నీట్గా మిక్సీ పట్టేసుకున్నాను, చూసారు కదా. దీన్ని ఇప్పుడు ఒక గ్లాస్లోకి పోసేసుకుందాం.
గాజు గ్లాసులు ఉన్నాయండి, అవి పగిలిపోతాయని ఎక్కడో దాసాము, అందుకే వాటిని తీయలేక ఇప్పుడు దీంట్లో పోస్తున్నాను నేను.
సో ఇలా గ్లాస్లో పోసేసుకొని దీనిపైన మనం కొంచెం ఇలాచీ యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ కొంచెం డ్రై ఫ్రూట్స్, నేను ఇక్కడ బాదం పప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చూపించాను కదా, దీన్ని కూడా పైన ఇలా చల్లేసుకుందాం.
సమ్మర్ కదండి, సమ్మర్లో చేసుకుంటే ఇవి చాలా బాగుంటుంది. మనం బయట తెచ్చుకునే కంటే ఇలా ఇంట్లో రెడీ చేసుకొని తాగితే చాలా సూపర్గా ఉంటుంది.
సో ఇంట్లోనే మనం ఈజీగా ఈ స్వీట్ లస్సీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి and subscribe to my channel. Bye.